దేశ పాలకులు పాలితులను పీడించడం అన్నది చరిత్రలో సర్వసాధారణంగా జరిగే తంతే. అయితే అలా ఎందుకు జరుగుతుంది? పాలకులు పాలితుల పట్ల ఎందుకు కఠినులవుతారు? మరియు పాలకులు పాలితుల పట్ల ఎప్పుడు మృదు స్వభావులు అవుతారు అన్న ఈ రెండు విషయాలు quran మరియు హదీసుల ఆధారంగా ఈ fatwa లో వివరించడం జరిగింది. వారు కోట్ చేసిన మొదటి quran వాక్యం థర్టీ is to forty one. ప్రజలు చేజేతులా చేసుకున్న పాపకార్యాల మూలంగానే భూమిలోనూ సముద్రంలోనూ కల్లోలం వ్యాపించింది. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ముస్లింల పరిస్థితి చూసుకున్నట్లయితే చాలా అవమానకర పరిస్థితుల్లో వాళ్ళు జీవనం గడుపుతున్నారు. అలా ఎందుకు జరిగింది అని పరిశీలించినట్లయితే quran లో వారు చేసుకున్న కొన్ని చేష్టల ప్రతిఫలం అల్లాహ్ వారికి చవి చూపించడానికి ఇలా జరిగింది. ముస్లింలు తమ లక్ష్యాన్ని మరిచారు, లక్ష్యానికి వ్యతిరేకంగా నడుచుకుంటున్నారు. కాబట్టి ఈ పరిస్థితి దాపరించింది అని అల్లాహ్ స్వయంగా ఈ quran వాక్యంలో తెలియపరుస్తున్నాడు. ఇంకా ఏం తెలియపరుస్తున్నాడో చూద్దాం. బహుశా వారు దీనివల్ల తమ దుష్ప్రవర్తన నుండి తిరిగి రావచ్చేమోనని కూడా ఈ విధంగా జరిగింది. తమ తప్పుని తెలుసుకొని అల్లాహ్ వైపునకు మళ్ళీ మరలి వస్తారేమో అని, తమ లక్ష్యాన్ని తెలుసుకుంటారేమో అని నేను ఇలా చేశాను అని అల్లాహ్ స్వయంగా తెలియపరుస్తున్నాడు. వారు కోట్ చేసిన రెండవ quran వాక్యం ఫార్టీ టూ is to థర్టీని పరిశీలించినట్లయితే, మీపై ఏ ఆపదలొచ్చి పడినా అవి మీ చేజేతులా చేసుకున్న చేష్టల ఫలమే అని అల్లాహ్ అంటున్నాడు. ముస్లింల నుండి తమ హక్కులను లాక్కోవడం జరుగుతుంది. ప్రపంచ మీడియా ముస్లింలను దోషులుగా చిత్రీకరించి చూపిస్తుంది. రాజకీయ పరంగా ముస్లింలకి అసలు అవకాశమే ఇవ్వడం లేదు. పార్లమెంటు కానీ అసెంబ్లీలో కానీ వారికి స్థానం కల్పించడం లేదు. ఎందుకు ఈ పరిస్థితి దాపరించింది? ఈ పరిస్థితులకి గల కారణం ప్రస్తుత పాలకులా లేక పాలితులా అంటే మనమా అంటే quran సమాధానం ఏమిటో ఒకసారి పరిశీలిద్దాం. ఈ అవి మీ చేజేతులా చేసుకున్న చేష్టల ఫలమే. అలా ఏమంటున్నాడండి? దీనికి గల కారణం మీ స్వయంకృతాపరాధమే, మీరే దీనికి గల కారణం. మీరు చేసిన చేష్టలకు ఫలితంగానే నేను కఠినమైన పాలకులను మీపై నియమించాను అని అల్లాహ్ స్వయంగా తెలియపరుస్తున్నాడు. దీనిని బలపరుస్తూ చెప్పిన quran వాక్యం పదిహేడవ అధ్యాయం నాలుగు నుండి ఎనిమిది వాక్యాలు పరిశీలించినట్లయితే, పాలితులను పీడించే కఠినమైన పాలకులను నా దాసులు అని అంటున్నాడు అల్లాహ్. అప్పటి మూసా ముస్లింలను ఫిరౌన్ రాజులు రాచి రంపాన పెట్టడం జరిగింది. లక్షలాది మూసా ముస్లింలను ఊచకోత కోసిన ఫిరౌన్ రాజులను నా దాసులు అని అంటున్నాడు అల్లాహ్. మూసా ముస్లింలను ఫిరౌన్ రాజులు ఊచకోస కోసారంటే అది అల్లాహ్ ఆజ్ఞ ప్రకారంగానే జరిగింది. అల్లాహ్ తలుచుకుంటే విశ్వాసంలో ఉన్న వారిని కాపాడుకోగలడు. అల్లాహ్ ఆజ్ఞ లేనిదే ఏదీ జరగదు. కానీ అల్లాహ్ వారిని శిక్షించదలిచాడు, ఎందుకంటే వారు తిరస్కార వైఖరిని అవలంబించారు కాబట్టి. దీనిని బట్టి మనకు అర్థమైంది ఏమిటంటే, పాలితులు ఎలా ఉంటే పాలకులు అలాంటి వారే ఉంటారు. అలాంటి వారినే అల్లాహ్ నియమిస్తాడన్నది గమనార్హం.